నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
వాము గుజరాత్లోని సౌరాష్ట్రలో ప్రస్తుతం తగ్గిన వాము ఉత్పత్తి, నాణ్యత కొరవడిన సరుకు రాబడి అవుతున్నది. గత వారం 2700 బస్తా కొత్త వాము అమ్మకంపై నాణ్యమైన సరుకు 16,000, మీడియం సాధారణ రకం 13,400, నాసిరకం సరుకు 8,000 నుండి 8,050. ఊంఝా మార్కెట్లో 6,000 బస్తాల వాము రాబడిపై నాణ్యమైన సరుకు 12,500 నుండి 13,500, మీడియం 10,000 నుండి 12,000, నాణ్యమైన ఆకుపచ్చ సరుకు 13,500 నుండి 14,500. మరియు మధ్యప్రదేశ్లోని నీమచ్ మార్కెట్లో 6,000 బస్తాల వాము అమ్మకంపై ఎక్స్ట్రా బోల్డు 16,500 నుండి 18,000, మిషన్ క్లీన్ సరుకు 14,500 నుండి 16,000, మీడియం 12,000 నుండి 13,000, సాధారణ రకం 10,000 నుండి 12,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.